అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. భూమి లేనటువంటి నిరుపేద కుటుంబానికి మేము డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. సంవత్సరానికి దాదాపు రెండు విడతలుగా పన్నెండు వేల రూపాయల చొప్పున డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ భట్టి విక్రమార్క ఒక సంచలనమైనటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం, తర్వాత మనం డెప్త్గా కొన్ని అంశాలు మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేద్దాం.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూమి లేని నిరుపేద కుటుంబ అందరికీ ఇదే నెల డిసెంబర్ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ దేశ స్వాతంత్రం కోసం ఆవిర్భవించినటువంటి పార్టీ, తెల్లవాళ్ళ బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో నలిగిపోతున్నటువంటి ఈ జాతికి విముక్తి కలిగించడం కోసం ఆనాడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఉద్భవించినటువంటి రోజు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఎయిటీన్ ఎయిటీ ఫైవ్. పేద ప్రజల కోసం, ఈ దేశం కోసం ఆలోచన చేసే పార్టీ కాబట్టి ఆ డిసెంబర్ ఇరవై ఎనిమిది నాడు ఆ ల్యాండ్లెస్ పూర్కు కూడా మేము ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు టూ ఇన్స్టాల్మెంట్స్ లో ఇస్తా అని చెప్పాము సంవత్సరానికి. మొదటి ఇన్స్టాల్మెంట్ ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు వేయబోతాం.
మీకు అర్థమైంది కదా, భూమి లేనటువంటి ఎవరైతే నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్లకు మేము ఆరు నెలలకు ఒక చొప్పు, ఆరు నెలలకు ఒక ఇన్స్టాల్మెంట్, ఆరు నెలలకు ఒక ఇన్స్టాల్మెంట్, దాదాపు ట్వెల్వ్ మంత్స్ ఉంటుంది. వన్ ఇయర్కు ట్వెల్వ్ మంత్స్. దీంట్లో సిక్స్ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఆరు వేల రూపాయల చొప్పున, ఆరు మళ్ళీ ఆరు నెలలకు ఒకసారి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి భట్టి విక్రమార్క మాట్లాడినటువంటి మాటలు. ఆయన ఏం చెప్తున్నారు చాలా క్లియర్గా, భూమి లేని నిరుపేద కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో డబ్బులు ఇస్తాం. మొదటి విడత డిసెంబర్ ఇరవై ఎనిమిది నాడు వేయబోతున్నాం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పినటువంటి మాట. సరే, ఓకే, బాగానే ఉన్నది. కానీ మీరు పెట్టినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి కార్డులో మీరు ఏం చెప్పిరంటే, వ్యవసాయ కూలీలకు వ్యవసాయ కూలీలకు మేము సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి మీరు చెప్పినటువంటి మాట. ఇప్పుడు ఏ ఏ అంశాన్ని మేము పరిగణనలోకి తీసుకోవాలనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. మీరు గతంలోనేమో వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలని ఒకసారి చెప్పినారు. కౌలు రైతులకు ఎవరైతే భూమి కౌలుకు తీసుకుంటారో కౌలు రైతులకు మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఇప్పుడు అసలు భూమి లేనటువంటి రైతులకు మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. ఎట్లా ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి? కౌలు రైతులకని క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నా, లేకపోతే రైతు కూలీలకని క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నా, అసలు ఒక్క గజం ఒక సెంటు భూమి లేనటువంటి వాళ్ళకేమన్నా మేము డబ్బులు ఇస్తామనేటటువంటి స్టేట్మెంట్ పాస్ చేసిరా అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ కనబడుతున్నది. సో ఈ నెల డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు మేము డబ్బులు ఇస్తామని చెప్పి డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడినటువంటి మాటలు ఓకే.
కానీ ఎవరికి డబ్బులు ఇస్తారనేది ఇప్పుడు అందరు అయోమయంలో ఉన్నారు. మీరు కాంగ్రెస్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మీరు చాలా క్లియర్గా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి కార్డులో మాత్రం వ్యవసాయ కూలీలకు అని చెప్పినారు. ఎవరెవరికైతే కొంతమందికి భూములు ఉండవు, వాస్తవానికి రైతులు ఉంటారు, చాలామంది రైతులకు భూములు ఉండవు, భూములు ఉండయి, వాళ్ళు వ్యవసాయం చేసేటటువంటి అవకాశాలు కూడా ఉండవు. చాలామంది రైతులు ఇట్లా కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఎట్లా క్యాలిక్యులేట్ అంటే భూములు లేనటువంటి రైతులు కౌలుకు తీసుకుంటారు, కౌలుకు తీసుకుంటారు రైతులు చాలామంది. కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వచ్చు, పెద్ద ఇబ్బంది ఉండదు. ఎందుకంటే కౌలు రైతులకు కూడా వాళ్ళ సొంత భూమి కాదు, వాళ్ళు లీజుకు తీసుకోవాలి భూమి. లీజుకు తీసుకొని ఆ భూమిలో పంట పండించి దాదాపు నాకు తెలిసి ఇరవై గుంటలకు, ఇక బయట మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇరవై గుంటలకు ఒక ఆయన పదివేలు అంటాడు, బోరున్న భూమికి అయితే, లేకపోతే నీళ్లున్న భూమికి పదివేలు అంటాడు సంవత్సరానికి, ఒక ఆయన ఇరవై వేలు అంటాడు, ఒక ఆయన ఏడు వేలు అంటాడు, ఎనిమిది వేలు అంటాడు. డిమాండ్ ఉంటుంది భూమికి. అయితే ఆయన పదివేల పంట పండి అంటే దాదాపు లక్ష రూపాయల పంట పండిస్తే ఆయనకు ఒక తొంభై వేల రూపాయల లాభం వస్తుంది. పదివేల రూపాయలు ఇరవై గుంటలకు కౌలుకు భూమికి లీజు కడతాడు, అంటే ఓ పదివేల రూపాయలు లీజు కడతాడు, పైసలు ఓనర్కి ఇస్తాడు, ఆ భూమి ఓనర్కి కౌలు రైతు పైసలు ఇస్తాడు. తొంభై వేల రూపాయల లాభం వస్తే దీంట్లో యూరియా బత్తాలు, ఆ ఎరువులు, లేకపోతే ఆ మొక్కలు, ఆ నీళ్లు ఇలాంటి కలిపి మొత్తం కరెంట్ బిల్లు కలిపి ఆయనకు ఇరవై వేలు పోతుంది. ఈ రైతుకి ఎంత మిగులుతుంది? డెబ్బై వేల రూపాయలు మిగులుతాయి. ఈ డెబ్బై వేల రూపాయలలో ఇక ఎట్లా ఎట్లా ఒక ఎకరమో రెండు ఎకరాలు లీజు లీజు తీసుకుంటారు, దాంట్లో అన్ని వ్యవహారాలు ఉంటాయి. మళ్ళీ ఈ డెబ్బై వేల రూపాయలలో మళ్ళీ పెట్టుబడి పెట్టాలి కదా. రైతుకు లాభం అనేది ఎప్పుడు ఉండదు, మీరు గుర్తుపెట్టుకోరు. రైతుకు అసలు లాభం అనేటటువంటి అంశమే ఉండదు. డెబ్బై వేల లాభం వస్తే డెబ్బై వేలు మళ్ళీ పెట్టుబడి పెట్టాలి, మళ్ళీ ఎరువులు తెచ్చుకోవాలి, మళ్ళీ మందు కొట్టుకోవాలి, మళ్ళీ నీళ్ళ పైపులు తెచ్చుకోవాలి, పైపులు పలిగితే మళ్ళీ చదురుకోవాలి, పెద్ద కథ ఉంటుంది. మోటార్ కాలిపోతే మోటార్ తెచ్చుకోవాలి. మేమంతా వ్యవసాయ సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళ బిడ్డలమే కదా మేమంతా. మా నాయన కూడా వ్యవసాయం చేస్తాడు. వాళ్ళు నేను వ్యవసాయదారుని కొడుకునే, ఒక రైతు కొడుకునే నేను కూడా. మా వాళ్ళందరూ, మా వెంకట వాళ్ళ అయ్య కూడా వ్యవసాయం చేస్తాడు. మా వాడు డైరెక్ట్ మిరపతోట పెట్టిండు. మిరపతోట ఫెయిల్ అయితే హైదరాబాద్కి వచ్చిండు. ఇక నేను చేయలేను, నా వల్ల కాదు అనే వ్యవహారంలో మళ్ళీ పోతాడు, బాగా చెప్తా వ్యవసాయం చేసుకుంటాడు, పెద్ద ఇబ్బంది లేదు. ఈడ ఈడ కాదంటే మళ్ళీ వ్యవసాయంలో దిగుతాడు. అయితే రైతుకు ఎప్పుడు లాభం అనేది ఉండదు, నష్టం అనేది ఎక్కువ ఉంటుంది. లాభం ఇది లాభం అని చెప్పి రైతు ఎప్పుడు కూడా పెట్టాడు. ఏదైనా వ్యవసాయం చేస్తే, ఏదైనా పెడితే నాకు లాభం వస్తుంది అనేటటువంటి అవకాశంతో పెట్టాడు. ఎప్పుడు నాకు నష్టంలోనే ఉంటా, నాకు నష్టమే వస్తుంది అనేటటువంటి వ్యవహారంతో రైతు పంట పండించే కార్యక్రమం చేస్తాడు. ఇదంతా మనం వినబడినటువంటి చర్చని, కనబడుతున్నటువంటి వ్యవహారమే. అయితే ఫస్ట్ పాయింట్, ఈ భూమి లేనటువంటి రైతుల కంటే ఎట్లా, కౌలు రైతులక కౌలు రైతులకు అన్నట్ల, లేకపోతే ఆ రైతు కూలీలక కూలీలకు అన్నట్ట, లేకపోతే అసలు భూమి మొత్తమే లేనటువంటి వాళ్ళకి, ల్యాండ్ మొత్తమే లేనటువంటి వాళ్ళక? ఇప్పుడు ఈ మూడు క్వశ్చన్స్ పెద్దగా రేజ్ అవుతున్నాయి. ఈ మూడు క్వశ్చన్స్ చాలా కీలకంగా ఇప్పుడు రేజ్ అవుతున్నాయి. ఎవరికి ఇద్దాం అనేది మాత్రం ఇప్పటిదాకా క్లారిటీ లేదు. కానీ మేము భూమి లేనటువంటి నిరుపేద కుటుంబానికి మాత్రం మేము డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తామని భట్టి విక్రమార్కన్న చెప్పినటువంటి మాట.
సో కొంత క్లారిటీ అయితే ఉన్నది. ఏందది? మొత్తానికి భూమి లేనటువంటి వాళ్ళకి, ఇప్పుడు భూమి లేని వాళ్ళు కూడా చాలా మంది కూలీ రైతు కూలీలు ఉంటారు, వాళ్ళు కూలీలకు పోతారు. భూమి లేని వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దున్న లేస్తే ఏదో ఒక కూలీకి పోతారు, ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు వస్తాయి. నాట్లేనికి పోతారు, కైకిలికి పోతారు, దేనికో దానికి పనికైతే పోతారు కదా. భూమి లేనటువంటి వాళ్ళ దాంట్లో చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. కౌలు రైతులు కూడా వస్తారు. కౌలు రైతులు కూడా భూమి లీజుకు తీసుకోవాలి. భూమి లేనటువంటి వాళ్ళు కౌలు చేస్తున్నారంటే వాళ్ళు కూడా కూలీలు అన్నట్టే. భూమి లేనటువంటి వాళ్ళే కదా కౌలుకు చేసేది. మొత్తం భూమి లేకపోతేనే కదా కౌలుకు తీసుకునేది, గుత్తకు తీసుకొని మాట్లాడుకొని పనిచేసేది భూమి లేకపోతేనే కదా. సో భూమి లేనటువంటి వాళ్ళు కౌలు చేసేటటువంటి వాళ్ళకు కూడా వర్తిస్తుంది. కౌలు చేసేటటువంటి వాళ్ళకు కూడా ఆరు నెలలకు పంట, ఆరు నెలలకు అంటే ఆరు నెలలకు ఆరు నెలలకు ఒకసారి డబ్బులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. తర్వాత మొత్తమే భూమి లేక మొత్తమే భూమి లేక చాలామంది అల్లాడిపోతారు, తల్లడిల్లిపోతారు చూడు, చాలా ఇబ్బంది పడుకుంటుంటారు చూడు, వాళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామనేటటువంటి భరోసా కాంగ్రెస్ చెప్తున్నది. మూడో ఆప్షన్ వచ్చేసి రైతు కూలీలు. రైతు కూలీలు ఉంటారు కదా, పొద్దున్న లేస్తే భూమి లేకుండా వాళ్ళకు కూడా వ్యవసాయం లేకుండా అయినా సరే రైతు కూలీలు కూలీకి పోతూ ఉంటారు కదా, మిరప తోటలకు అటు ఇటు పోతూ ఉంటారు కదా చాలామంది. సో వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మొత్తం మీద ఏంటంటే భూమి లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో భూమి లేనటువంటి వాళ్ళకు దాదాపు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వడానికి కాంగ్రెస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనేది వినబడుతున్న చర్చ. దీంట్లో ఒక లుసుకులు ఉన్నాయి. ఈ లుసుకులు ఏందనేది కూడా మీకు చెప్తా. ఫస్ట్ ఇది చాలా డెప్త్గా మనం మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. కొంత సోషల్ మీడియాలో కూడా వినబడుతున్నటువంటి వ్యవహారం, కాంగ్రెస్లో కూడా వినబడుతున్నటువంటి ఒక పెద్ద చర్చ ఏంటంటే ఫస్ట్ పదిహేను సారీ పదిహేను అంటే పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఆరు నెలలకు ఒకసారి ఆరు వేల రూపాయలు వస్తాయి. ఆరు నెలలకు ఒకసారి ఆరు వేల రూపాయలు వస్తాయి. ఇది జూన్ జూన్లో ఒకసారి అంటే జూన్ థర్టీకి ఇవ్వచ్చు, లేదా జూన్ ట్వంటీ ఎయిట్కి ఇవ్వచ్చు. ఇప్పుడు డిసెంబర్ డిసెంబర్ ట్వంటీ ఎయిట్కి, అర్థమైందా? జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఆరు నెలలకు ఒకసారి. July, August, September, October, November, December మళ్ళీ ఆరు నెలలకు డిసెంబర్. జూన్లో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి రెండు రెండు విడతలుగా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఫస్ట్ విడత, సెకండ్ విడత, మొత్తం పన్నెండు వేల రూపాయలు కదా. ఆరు వేలు ఒకసారి, ఆరు వేలకు ఒకసారి పన్నెండు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వడానికి కాంగ్రెస్ రెడీ ఉన్నది. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. అయితే దీంట్లో రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్ అట. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళకి ఈ పన్నెండు వేల రూపాయలు రావు. రేషన్ కార్డు ఉంటేనే ఈ డబ్బులు వస్తాయి. రేషన్ కార్డు ఉండి సేమ్ రైతు బంధు రుణమాఫీ ఎట్లయితే ప్రక్రియ ఉన్నదో సేమ్ ఇది కూడా అంతే. మాకు రేషన్ కార్డు లేదు, భూమి లేదు, కూలీకి పోతున్నాం అంటే ఉతకతే. రేషన్ కార్డు ఉండాల్సిందే. రేషన్ కార్డు ఉండాలి. ఆ రేషన్ కార్డు కూడా మీరు వాడాలి. ఆరు నెలల దాకా కొంతమంది రేషన్ కార్డు వాడరు, మంచిగా కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని ఇంటికాడ కూర్చుంటారు. డీలర్ ఫోన్ చేసి రార్రా నాయన వచ్చి బియ్యం తీసుకోవర్రి, వచ్చి మీ రేషన్ కార్డు ఇచ్చి తమ్ము పెట్టుర్రి, కేవైసీ ఏపీ అంటే ఏ అంటారు చాలా మంది. ఎవరెవరైతే రేషన్ కార్డు వాడుకోలేదో, రేషన్ కార్డు యూజ్ చేయనటువంటి వాళ్ళకు కూడా ఈ పన్నెండు వేల రూపాయలు రాదు అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఇదొక అంశం. రేషన్ కార్డు వంద శాతం రేషన్ కార్డు లేకపోతే పన్నెండు వేల రూపాయలు రావట, ఇది వినబడుతున్నటువంటి వ్యవహారం ఒకటి. తర్వాత ఇదొకటి. ఇంకో అంశం ఉంది, గవర్నమెంట్ జాబర్స్ ఉంటారు చాలామంది, గవర్నమెంట్ ఉద్యోగులు ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగులకు రేషన్ కార్డు కూడా ఉంటుంది చాలామందికి. ఇప్పుడు కానిస్టేబుల్ వాళ్ళు వీళ్ళు చాలామంది ఉంటారు ఊర్లో, ఊర్లో కూడా ఉంటారు. ఆ మండలాలలో లేకపోతే జిల్లాకు సంబంధించిన వ్యవహారంలో చాలామందికి రేషన్ కార్డులు ఉంటాయి, ఉద్యోగాలు ఉంటాయి, వాళ్ళకి ఏమంటారు భూములు ఉంటాయి. అట్లా కూడా గవర్నమెంట్ జాబ్ ఉండి ఎవరికైతే డెబ్బై వేల నుండి పైన శాలరీ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ ఆరు వేల రూపాయలు రావు, వర్తించదు అనేది వినబడుతున్న చర్చ. గవర్నమెంట్ ఉద్యోగం ఉంటుంది కదా, గవర్నమెంట్ ఉద్యోగం ఉండి భూమి లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆయనకు రేషన్ కార్డు ఉన్నా కూడా వాళ్ళకి భూమి లేకపోతే ఆరు వేల రూపాయలు రావట. ఆల్రెడీ గవర్నమెంటే పైసలు ఇస్తుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మేము పైసలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి మీకు ఇబ్బంది లేదు అనేది వినబడుతున్న వ్యవహారం. సో గవర్నమెంట్ జాబర్కి రాదట. తర్వాత ప్రభుత్వ ఉద్యోగితో పాటు వీళ్ళు ఉన్నారు కదా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు రావు, వీళ్ళ కూడా గవర్నమెంటే జీతాలు ఇస్తుంది కాబట్టి ఈడ కట్టు. ఇదొకటి. ఈ పొలిటీషియన్స్ అన్ని అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఫస్ట్ వీళ్ళ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఏమంటారు ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి కొన్ని అంశాలు. ఇక తర్వాత ఈ ఆరు వేల రూపాయలలో ఇంకా కొన్ని ఉన్నాయి. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా కట్ అవుతాయి ఆరు వేల రూపాయలు వస్తాయి. లేకపోతే పెన్షన్లకు సంబంధించిన వ్యవహారంలో కూడా కొంత ఆచితూచి అడుగులు వేయొచ్చు. ఒకటి వస్తే ఇంకోటి కట్ కావచ్చు. ఆరు వేల రూపాయలు భూములు లేని వాళ్ళకి ఇస్తే పెన్షన్ ఏవో వాళ్ళ ఇంట్లో ఇద్దరిద్దరికి వస్తే ఎవరైనా ఒకళ్ళు కట్ కావచ్చు. ఇవన్నీ కూడా కొంత కట్ ఆఫ్స్ వినబడుతున్నాయి. చాలా కట్ ఆఫ్స్ ఉండొచ్చు అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు మీరు చూడు, ల్యాండ్ లేనటువంటి వాళ్ళకి అంటే భూమి లేనటువంటి వాళ్ళకు ఇంట్లో ఇద్దరికి పెన్షన్ వస్తుంది, ఇద్దరికి పెన్షన్ వస్తుంది కదా. ఈ ల్యాండ్ లేనటువంటి వాళ్ళకి ఇప్పుడు పన్నెండు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తారు. ఇస్తే ఈ పెన్షన్కి సంబంధించినటువంటి ఇద్దరికి వస్తుంది కదా, ఈ ఇద్దరిలో ఒకళ్ళ కడిగేస్తారట. ఒకవేళ ఆరు వేల రూపాయలు పైసలు వస్తాయి, ఒక కుటుంబానికి ఆరు వేల రూపాయల పైసలు వస్తే ఒక పెన్షన్ కట్టు. అట్లే మన కట్ ఆఫ్ చేసేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు అనేది వినబడుతున్న చర్చ. నాకు తెలిసి మరి ఇట్లా కట్ ఆఫ్ చేస్తే మరి ఆగమాగం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. తర్వాత ఒకవేళ ఆరు వేల రూపాయలు వస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పారు కదా, రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ కుటుంబానికి రాకపోవచ్చు అనేది కూడా వినబడుతున్న చర్చ. ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు ఈ మొత్తానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు వేయడానికి కాంగ్రెస్కి సంబంధించినటువంటి ప్రభుత్వం రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా అదే అంశాన్ని ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు. ఆ మొత్తానికి కాంగ్రెస్ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. అలాగే రైతు బంధు జనవరి పదిహేనో తారీఖు ఇవ్వడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీగా ఉందనే చర్చ వినబడుతున్నది. రైతు బంధు కూడా రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్, రైతు బంధు కూడా అనేకమైనటువంటి రిస్ట్రిక్షన్స్తో ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పది ఎకరాల లోపే రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ ఉందనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఆరు వేల రూపాయల చొప్పున మొత్తానికి భూమి లేనటువంటి వాళ్లకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి కాంగ్రెస్ సర్కార్ సిద్ధమైపోయినటువంటి పరిస్థితి.